నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణి రెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసాం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం సార్ అంటే SGT అభ్యర్థులకు తీవ్రమైన నష్టం అనేది జరుగుతుందండి. దేనివల్ల సార్, ఏ రీజన్ వల్ల సార్ అని మాట్లాడుకుంటే, అదేవిధంగానే ఎస్సీ అభ్యర్థులు పరిశీలించుకుంటే ఎస్సీ అభ్యర్థులు కొద్ది వరకు సేఫ్ జోన్ లో అయితే ఉండడం అనేది జరుగుతుందండి. మరి ఏంటి అని దాని గురించి మాట్లాడే ముందు మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా తెలుగు కంటెంట్ గ్రామర్ అండి, రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు టెట్లలో హండ్రెడ్ పర్సెంట్ మార్కులు సాధింపజేసిన పుస్తకం, ఏకైక పుస్తకం అంటే రాష్ట్రంలో మంది మాత్రమే. మరి ఈ పుస్తకం కావాల్సిన మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven nine one eight two double eight one two four zero. మరి ఆ పుస్తకంతో పాటు తెలుగు మెథడాలజీ, తెలుగు గ్రామర్, అదేవిధంగా తెలుగు బిట్ బ్యాంక్ పుస్తకాల్ని తెలుగు గ్రామర్ అనేది సపరేట్గా కూడా విడుదల చేశాం. అండ్ ఇంకా ఏంటి అంటే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అండి, పిఏఈ విద్యా దృక్పథాలకు సంబంధించి బిట్ బ్యాంక్ రిలీజ్ చేశాం. అండ్ సైకాలజీ బిట్ బ్యాంక్ ను కూడా మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరు కూడా మన మెటీరియల్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అవ్వడం అనేది మీకు జరుగుతుంది. సో కావాల్సిన మన నెంబర్ని అయితే సంప్రదించండి. మరి ఇక్కడ SGT అభ్యర్థులకు తీవ్ర నష్టం అండి. ఎందుకు సార్ ఇక్కడ అంటే మరి అందరికీ తెలిసిన అంశమేనండి. నిన్నటి రోజు నుంచి మనకు నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేసుకునే అవకాశం ఇచ్చారు. మరి ఇవన్నీ కూడా సజావుగా జరిగిపోతున్నాయి. అయితే మరి ఎగ్జామ్ అనేది మనకి ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు సార్ అంటే జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఆరవ తేదీ వరకు మనకి ఈ dsc ఎగ్జామ్స్ అనేవి నిర్వహించడం అయితే జరుగుతుంది. సార్ మరి దీనివల్ల నష్టం ఏంటి అని పరిశీలించుకుంటే, మరి ఇక్కడ పరిశీలించుకున్నప్పుడు ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్ లో పెట్టి ఒకే రోజు పెట్టిందంటే ఎటువంటి సమస్య రాదు అండి. ఎగ్జామ్ అనేది ఏం చేస్తున్నారు ఇక్కడ అంటే ఆన్లైన్ లో పెట్టడం అనేది జరుగుతుంది. ఈ ఆన్లైన్ లో ఎగ్జామ్ నిర్వహించడం వల్ల నష్టం ఏంటి సార్ అని మనం పరిశీలించుకుంటే, మరి జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఆరో తేదీ వరకు SGT ఎగ్జామ్స్ ఉంటాయి. I mean మొత్తం dsc ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి ఇందులో మనం పరిశీలించుకుంటే గత dsc పరిశీలించుకున్నా, అటు తెలంగాణ పరిశీలించుకున్నా, మన ఏపీలో జరిగినటువంటి టెట్ ఎగ్జామ్స్ ను పరిశీలించుకున్నా కూడా ఫస్ట్ ఏ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు సార్ అంటే SGT వాళ్ళ ఎగ్జామ్స్ మాత్రమే నిర్వహిస్తున్నారు. ఎవరి ఎగ్జామ్స్ అండి? SGT వాళ్ళ ఎగ్జామ్స్ మాత్రమే నిర్వహిస్తున్నారు. అంటే జూన్ ఆరో తేదీ నుంచి జూలై ఆరో తేదీ వరకు ఎగ్జామ్స్ నిర్వహిస్తే అందులో ఫస్ట్ ఎవరి ఎగ్జామ్స్ ఉండబోతాయి? SGT ఎగ్జామ్స్ అనేవి ఉండబోతాయి. అంటే జూన్ ఆరో తేదీ ఎగ్జామ్ నిర్వహిస్తే మనకి ఎగ్జాక్ట్ గా టైం ఎంత ఉంటుందమ్మా? నలభై ఐదు రోజుల టైం మాత్రమే ఉంటుందండి. మరి ఈ షెడ్యూల్ వల్ల ఎక్కువ ఎవరికి నష్టం సార్ అంటే SGT వాళ్ళకి మాత్రమే ఎక్కువ నష్టం. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎందుకు సార్ అంటే ఇప్పుడు మొత్తం ముప్పై రోజులు షెడ్యూల్ అనుకుంటే జూన్ ఆరు నుంచి జూలై ఆరు ముప్పై రోజులు షెడ్యూల్ అనుకుంటే ఒక పదహైదు రోజులు SGTకి పోయినా కూడా ఇంకొక పదిహేను రోజులు ఎవరికి ఉంటాయి? చివరిలో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఉంటాయి. మరి ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ప్లస్ ఏంటమ్మా అంటే మరి SGT వాళ్ళకు ఉన్నటువంటి నలభై సమయం అయితే నలభై రోజులు. మరి ఈ SGT వాళ్ళకు ఎగ్జామ్ జరుగుతాయి కదండి పదిహేను రోజులు. మరి ఈ పదహైదు రోజులు కలుపుకుంటే అరవై రోజుల సమయం అనేది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కలిసి వస్తుంది. అంటే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకేమో అరవై రోజుల సమయం ఉంటుంది, SGT వాళ్ళకేమో నలభై రోజుల సమయం ఉంటుంది. ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ ఒకే ఒక రోజు విడుదల చేసింది, కానీ ఎగ్జామ్ అనేది వాళ్ళకి నచ్చిన టైంలో ఇచ్చేయడం వల్ల SGT అభ్యర్థులు చాలా తీవ్రంగా చాలా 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 తీవ్రంగా నష్టపోవడం అనేది జరుగుతుంది సార్. ఎందుకమ్మా అంటే ఒక్క రోజు అనేది కాదు, రెండు రోజులు కాదు, దాదాపు పదహైదు రోజుల సమయంతో వ్యత్యాసంలో ఎగ్జామ్స్ నిర్వహించడం వల్ల ఇక్కడ SGT అభ్యర్థులు తీవ్రంగా మానసిక క్షోభకి గురవడం అనేది జరుగుతుంది. ఎందుకు సార్ అంటే ఆల్రెడీ ప్రిపేర్ అయిన అభ్యర్థికైనా ఆల్రెడీ ఉన్నటువంటి అభ్యర్థికైనా కూడా మానసికంగా ఒత్తిడికి గురవుతున్నారు. ఎందుకు సార్ అంటే మాకు ఏ రోజు ఎగ్జామ్ నిర్వహిస్తారు అనే విషయం తెలియక ఇబ్బంది పడుతున్నారు. ఇది దానికి సంబంధించండి. మరి ఇంకా ఏంటి సార్ అంటే ఇక్కడ మొత్తం SGT పేపర్స్, స్కూల్ అసిస్టెంట్ పేపర్స్ ముప్పై రోజులు ఎగ్జామ్ జరిగితే మరి ఈ ముప్పై రోజుల ఎగ్జామ్లో కూడా ఎక్కువ ఏ పేపర్స్ బయటికి రావడం జరుగుతుంది మాస్టర్ గారు అంటే SGT పేపర్స్ అనేవి బయటికి రావడం అనేది జరుగుతుంది. ఇలా SGT పేపర్స్ ఎక్కువ బయటికి రావడం వల్ల నష్టం ఏంటి సార్ అని పరిశీలించుకుంటే అంటే ఎక్కువ SGT అభ్యర్థులు ఉన్నారు కాబట్టి SGT వాళ్ళకి ఎక్కువ సెషన్స్ లో ఎగ్జామ్స్ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇలా నిర్వహించడం వల్ల మరి మనకి ఒకే జిల్లా ఒకే పేపర్ అనే వ్యూహాన్ని అనుసరించుంటే మరి అందరికీ కూడా న్యాయం జరిగేది. కానీ మరి ఏ రోజు ఎవరికి ఎగ్జామ్ పడుతుందో కూడా చెప్పలేని స్థితిలో మనం ఉన్నాం కాబట్టి దీనివల్ల ఎక్కువ SGT పేపర్స్ బయటికి రావడం వల్ల ఏమవుతుంది సార్ అంటే ఎక్కువ SGT అభ్యర్థులకి అన్యాయం జరుగుతుంది. ఎందుకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఏదో ఒక పేపర్, రెండు పేపర్లు, మూడు పేపర్లు బయటకు వస్తాయి, వాళ్ళకి పెద్దగా అన్యాయం జరగకపోవచ్చు. కానీ ఇక్కడ SGT అభ్యర్థులకు ఎక్కువ పేపర్స్ రావడం వల్ల ఒక పేపర్ కఠినంగాను ఒక పేపర్ సులభంగాను ఇలా ఉండడం వల్ల ఎక్కువ నష్టపోవడం అనేది జరుగుతుంది. సార్ నార్మలైజేషన్ ఉంది కదా అంటే నార్మలైజేషన్ ఎలాంటిదమ్మా అంటే ఇప్పుడున్న మన dsc పరిస్థితులు మాట్లాడుకుంటే ఏంటి సార్ అంటే గాల్లో దీపం పెట్టి ఆరిపోవద్దు అనే విధంగా ఉంటుందండి నార్మలైజేషన్ ప్రతి విధానం. ఎందుకు సార్ అంటే మరి ఆల్రెడీ చెప్పుకున్నాం దాని విధానం ఏంటి సార్ అంటే మరి ఎక్కువ బాగా చదివిన వాళ్ళకి కానీ బాగా చదివిన వాళ్ళకి కానీ ఏదో ఒక రకమైన క్వశ్చన్ పేపర్ వచ్చి బాగా చదివిన వాళ్ళకి కష్టంగా వచ్చి మరి బాగా చదివిన వాళ్ళకి కష్టంగా వచ్చినా మరి ఇలాంటి సమస్యల వల్ల నార్మలైజ్ చేసినా కూడా పెద్దగా ఫలితం అయితే ఉండదండి. కానీ ప్రభుత్వం అనుసరించే వ్యూహం అది కాబట్టి అందరం కూడా దానికి తల వంచాల్సి ఉంటుంది. కానీ ప్రభుత్వాన్ని మనందరం కూడా విన్నవించుకోవాల్సిన అంశం ఏంటి సార్ అంటే ఒకే పేపర్ ఒకే జిల్లా అనే వ్యూహాన్ని అనుసరించుకుంటే మాత్రం అందరికీ న్యాయం అనేది జరుగుతుందండి. ఇది దానికి సంబంధించి.